హాయ్ అండి, welcome to our channel Nagalakshmi Talks. నేను అరిసెలు చేశాను చూడండి, చాలా బాగా వచ్చాయి. నేను ఒక్కదాన్నే చేశాను, మీరు నమ్మరు కదా. నేనే పాకం పట్టాను, నేనే అరిసెలు చేశాను, వేరే వాళ్ళ సపోర్ట్ లేదు. అదిగో చూడండి, మామూలుగా అయితే అమ్మని పిలిచేదాన్ని, చెప్పాను కదా అమ్మకి కాళ్ళు నొప్పులని, ఇంకా నేనే చేసుకున్నాను అనమాట. అదిగో చూడండి, చక్కగా అరిసెలు చాలా బాగా వచ్చినాయి, పాకం బాగా కుదిరింది. చూడండి చాలా బాగా వచ్చినాయి. అది ఒక్కదాన్ని చేస్తున్నాను. పిండి ముద్దలు పాకం చూపించడానికి కుదరలేదులేండి, వీడియో తీయటానికి హడావుడైపోయింది. అదిగోండి పిండి ఈయన పోసారు, పాకం పట్టాను నేను. బాగా ఉండపాకం గట్టిగా రావాలి, అప్పుడే అరిసె చాలా బాగా వస్తుంది మృదువుగా. అదిగోండి పాకం పట్టాను. తర్వాత నేను ఒక్కదాన్ని చేసుకున్నాను అనమాట. గిన్నెలో పిండి ఉంది, పై గిన్నెలో ముద్దలు చేసి పెట్టుకున్నాను. ఒక 10 ముద్దలు పెట్టుకొని ఉండ చేసుకొని తర్వాత చేసి నేనే వేసి తీసి మళ్ళీ దాంతో ఒత్తుతున్నాను అనమాట ఆయిల్ పోవడానికి. మా ఇంట్లో ఇనప గెరిటెలు ఉన్నాయి, అదిగో చూడండి స్టాండ్ లాగా, దాని మీద పెట్టి ఒత్తుతాను అనమాట. చాలా బాగా వచ్చాయి అరిసెలు. నేను అనుకునేదాన్ని అబ్బో అరిసెలు అంటే పెద్ద పని, నలుగురు కావాలని. మొన్నటిదాకా పోయిన సంవత్సరం కూడా నేను ఆర్డర్ తీసుకోలేదు అరిసెలు, మిగతా అన్నీ చేశాను, గవ్వలు, కజ్జికాయలు, చెక్కలు అవన్నీ. ఇది మాత్రం భయం వేసేది. అంతకుముందు అమ్మ హెల్ప్ వచ్చేది, ఇప్పుడు ఇంకా అమ్మకి కాళ్ళు నొప్పులని నేను ఒక్కదాన్ని చేసుకున్నాను అనమాట. అమ్మకి ఇబ్బంది అవుతుందని అమ్మని పిలవకుండా చేస్తే ఏ పనైనా అనుకుంటే సాధించలేమనేది నిజం అనిపించింది. చాలా బాగా వచ్చినాయి అరిసెలు. ఒకదాన్ని అలా చేసుకుంటూ వెళ్తే ఈజీగానే అనిపించింది నాకు. కాకపోతే కొంచెం టైం పట్టిద్ది. అదే ఇద్దరు ఉంటే కనుక 2-3 అట్లా అరిసెలు వేయచ్చు. ఒకళ్ళం కాబట్టి ఒకటి వేసి ఒకటి తీసి అట్లా సరిపోతుంది. మామూలుగా అయితే అసలు మా వారు నన్ను ఏ పని చేయనీయరు. మేము దగ్గర దగ్గర 13 ఏళ్ళ నుంచేమో చేస్తున్నాను ఇలా. ఫస్ట్ ఇడ్లీ బండి పెట్టాను. ఆ ఇడ్లీ బండి పెడితే ఈయన అనేవాళ్ళు, అబ్బా ఇడ్లీ బండి పెట్టి వాళ్ళు వస్తారు వీళ్ళు కొంటారని ఎదురు చూస్తాను, నాకు నచ్చలేదని. పాపం ఆయనకి నన్ను ఇబ్బంది పెట్టడం కష్టపెట్టడం ఆయనకు అసలు ఇష్టం ఉండదు. మా పెళ్ళైనప్పుడు కూడా నేను ఏదైనా టీచర్కి వెళ్తానంటే, మేము మాచర్ల నుంచి బతుకు తెరువు కోసం దుగ్గిరాల వెళ్ళామన్నమాట. అప్పుడు ఆయన గుమస్తాగా ఉన్నప్పుడు నేను అనేదాన్ని, నేను టీచర్కి వెళ్తాను, 10th చదివాను కదా, సెకండ్ క్లాస్కి ఫస్ట్ క్లాస్కి అట్లా చెప్పొచ్చు, వెళ్తా అంటే నువ్వేం పని చేయొద్దు, నాకు ఇష్టం ఉండదు నేను కష్టపెట్టడం, నువ్వు చక్కగా ఇంట్లో ఉండి పిల్లల్ని చూసుకో, నాకు వండి పెట్టు అనేవాళ్ళు. కానీ విధిరాతను తప్పించలేం కదా, ఒక్కోసారి టైము. ఆ ఊరు నుంచి మళ్ళీ మా ఊరికే వచ్చేసామన్నమాట. ఇక్కడ ఆయనకి వేడి నీళ్ళకి చన్నీళ్ళలాగా ఆయన గుమస్తాగా ఉంటే నేను కూడా ఇంట్లో ఇట్లాంటివి చేసుకుంటాను. పొలం పనులు అలాంటివి నాకు రావు, నాకు చేత కాదు ఆ పనులు. అందుకనే వంటలు బాగా చేసేదాన్ని. బాగా ఒకప్పుడు అనేవాడు మా ఆయన, వంటలు చేసి నన్ను మమ్మల్ని బతికిస్తావని. అదే నిజం అనిపించింది ఏమో అనిపించింది. అందుకనే చక్కగా చేస్తాను నేను అన్ని రకాలు అట్లా అనమాట. ఇంక ఇదైతే ఇంట్లో చేసుకునే పనే కదా అని ఇది చేస్తాను. క్యాటరింగ్ కూడా చేస్తాను ఎవరన్నా ఆర్డర్ ఇస్తే.
50 మందికైనా 100 మందికైనా ఇంట్లో వంట చేసి పంపిస్తాను. 100 మందికి నేను ఒక్కదాన్నే వండగలుగుతా. ఎక్కువైతే ఒక మనిషిని పెట్టుకుంటాను అనమాట. మనిషిని పెట్టుకుంటే వాళ్ళకి డబ్బులు ఇవ్వాలని, అందుకని ఎక్కువ శాతం నేను ఒక్కదాన్నే చేసుకుంటాను అనమాట. అది వచ్చే ఆర్డర్కి సరిపోతుంది, అట్లా చేస్తాను అనమాట. అదిగో చూడండి, ఒక్కదాన్నే చేస్తున్నాను. మీకు ఇప్పటికే అర్థం అయ్యి ఉంటుంది. ఎవరిని నేను ఒక్కదాన్నే అట్లా ఉండలు తీసుకొని పిండిది పెట్టుకొని పళ్ళెంలో ఇట్లా చేసుకున్నాను అనమాట. 100 అరిసెల ఆర్డర్ వచ్చింది, 100 అరిసెలు చేశాను. అదే పిండి పట్టించుకొని పాకం చూపించలేకపోయాను కదా. ఏం చేస్తారంటే పిండి పట్టించి జల్లిచ్చేలోపు మనం బెల్లం కొట్టి పొయ్యి మీద పెట్టామనుకో, మానికే కిలోకి 3/4 కిలో బెల్లం వేస్తే సరిపోతుంది. బాగా బాగా ఉడికాక బెల్లం మనం వాటర్లో వేస్తే బాగా ఉండలాగా రావాలి. మీరు చూస్తూనే ఉంటారు వీడియోలో. బాగా ఉండొచ్చినాక గట్టిగా అయినాక వేస్తే వరిసె బాగా వస్తుంది, బెజ్జాలు పడదు, నీట్గా వస్తాయి అన్నమాట. అదొకటి మనం తెలుసుకోవాలి. అది చూపించలేకపోయాను. చాలా బాగా వచ్చినాయండి అరిసెలు. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అదిగోండి, అదిగో చూడండి చక్కగా అది అరిసెల స్టాండ్తో వత్తా అనమాట నేను. అది ఇనపది మా ఇంట్లో ఉంది, చెక్కది కూడా ఉంటుంది. అట్లా ఉండ తీసుకొని దాన్ని అరిసె చేసి బాండిలో నూనె పెట్టాను. ఓకేనండి, బాయ్.